Hi friends, welcome to Sreemathi kumari Telugu Audio stories. 29 భాగాల లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు మదన మందిరం పార్ట్ 13. అంచలా చెర్రీని చూసి, ఈ మహాతల్లి ఇన్ని రోజులు ఎటు వెళ్ళింది, ఎవరితోనైనా లేచిపోయిందేమో అనుకున్నాను, మళ్ళీ వచ్చింది. ఇక ఈ ఏరియాలో మగవాళ్ళు నిద్రపోరు, అలా అని ఎవరికీ అందదు. మగవాళ్ళందరూ చేతిలో పట్టుకుని తిరిగేలా చేస్తుంది, కానీ ఎవ్వరికీ చిక్కదు మహాతల్లి అని లోపల గొనుక్కుంటుంది. చెర్రీ అలా వస్తుంటే రుద్ర ఇప్పటి వరకు రూమ్లో పాపతో రొమాన్స్ ఫీల్లో ఉన్నాడు. ఎదురుగా చెర్రీ అందాలు మొత్తం ఓపెన్గా చూపిస్తుంటే ఏమీ అర్థం కాక ఫ్రీగా చూపిస్తుంటే చూడటానికి ఏం పోయింది అన్నట్టు రుద్ర చూస్తున్నాడు, కాస్త మౌత్ని ఓపెన్గా చేసి కూడా. దక్షిత చెర్రీని చూసి, ఎవరిది ఇంత స్పీడ్గా దీని బాబిల్లు అన్నట్టుగా వచ్చేస్తుంది అని ఆలోచిస్తూనే ఉంది. చెర్రీ లోపలికి వచ్చేసింది. రుద్ర ఏమీ మాట్లాడకపోయినా కానీ పక్కన దక్షిత ఉన్నా కానీ రుద్ర చెయ్యి తీసుకుని షేక్ హ్యాండ్ అందిస్తూ అక్కడ లాంగ్వేజీలో చెర్రీ మాట్లాడుతుంది. మీ పేరు రుద్రేష్, మీ నేమ్ సూపర్గా ఉంది, మీ అందం మాత్రం అదిరిపోయేలా ఉంది, your handsome అంటూ రుద్ర జబ్బలు పట్టుకుని కిస్ చేయటానికి రుద్ర పెదవుల దగ్గరికి పోయింది. దక్షిత ఇద్దరి మూతికి చెయ్యి అడ్డం పెట్టి చెర్రీ మూతి మీద ఒక్కటి ఇచ్చింది. రుద్ర అప్పటికి గాని తేరుకోలేదు. చెర్రీ ఆమె భాషలో, నేనేం చేశాను అలా కొట్టేశావు అని అరుస్తుంది. దక్షిత, నీ బొందే నీ బొంద, నీ లాంగ్వేజ్ అయితే నాకు రాదు, కానీ నువ్వు చేసిందైతే కరెక్ట్ కాదు, అందుకే మూతి ఎర్రబడేలా ఒక్కటి పీకాను, నీ ఎక్స్ట్రాలు చూస్తుంటే నా చేతిలో చచ్చిపోతావు అనిపిస్తుంది అని రుద్రాని కూడా రెండు పీకులు పీకి సొల్లు కార్చుకుంటూ అలా చూడకపోతే అదేదో వాగుతుంది కదా సమాధానం చెప్పు అనుకుంటూ పొట్ట మీద చెయ్యి పెట్టుకుని వెళ్ళి సోఫాలో కూర్చుంది. రుద్ర, ఆమె చూపిస్తే ఏం లేదు కానీ నేను చూస్తే సొల్లు కార్చానా, దీని జలసీ తగలయ్యా అనుకొని వచ్చిన చెర్రీతో మీరెవరు, మీకేం కావాలి అని రుద్రాకి అక్కడ అన్ని భాషలు వచ్చు కదా చెర్రీని అడుగుతుంటే చెర్రీ, వావ్ మా లాంగ్వేజీ మీకు వచ్చా అని మరొకసారి హగ్ చేసుకోబోతే రుద్ర చేతులు అడ్డుపెట్టి, ఇక్కడ నీకు హగ్గులు కిస్సులు కామన్ కానీ అక్కడ అని దక్షితని చూపిస్తూ, అది నా పెళ్ళం, నువ్వు ఎగస్ట్రాలు చేసినా నన్నే వాయిస్తుంది, నాకు అవసరమో లేదమ్మా, ఇప్పుడు నువ్వు ఏ పని మీద వచ్చావు అది చెప్పు చాలు అన్నాడు. చెర్రీ మూతి తిప్పుతూ, ఇంత అందంగా ఉన్నాను, నా హగ్గు కోసం నా కిస్ కోసం ఎంతలా పడి చచ్చిపోతారు, నేనే ఇస్తుంటే నీ పెళ్ళానికి అంతలా భయపడుతున్నారేంటి అన్నది. రుద్ర, మా ఇండియాలో పెళ్ళాలకు భయపడేలా గాలిలో ఒక రకమైన ద్రావకం ఉంటుందిలే, అది ఇండియా మగవాడికి మాత్రమే తెలుస్తుంది, కానీ నువ్వు కాస్త దూరంగా ఉండి నాతో మాట్లాడు, లేదంటే దాని చేతిలో నువ్వు దెబ్బలు తింటే షేమ్ అయిపోతావు, అవసరమా అని కూర్చోమని ఎందుకు వచ్చావు అని వెళ్ళి దక్షిత పక్కన కూర్చున్నాడు.
ఇంతలో సుజాత అక్కడికి వచ్చి, ఏ చెర్రీ, నువ్వు మా ఇంటికి వెళ్ళి నేను ఇక్కడ ఉన్నాను అని నువ్వు ఇటు వచ్చావో, నేను ఇంటికి వెళ్ళాను, ఈ మధ్యలో నాకు కనిపించకుండా ఎక్కడ మాయమయ్యావు అని అక్కడ భాషలో అడుగుతుంది. చెర్రీ, ఆంటీ మీకోసమే వచ్చాను, ఈరోజు నా బర్త్డే, పబ్లో పార్టీ ఇస్తున్నాను, అందరికీ చెబుదామని వచ్చాను. ఇక్కడ ఈ హ్యాండ్సమ్ కనిపించాడు, అలా హగ్ చేసుకుని కిస్ చేసుకోపోతే నన్ను చూడు ఎలా కొట్టిందో అని చూపిస్తుంది. సుజాత మనసులో, హగ్గులు కిస్సులు ఇక్కడ కామనేమో కానీ ఇండియాలో కాదు కదా, నీకు ఇండియా కల్చర్ తెలియదు కదా, పెళ్ళం పక్కన ఉండగా మొగుడిని ఇంకొక ఆడది హగ్ చేసుకున్న కిస్ చేసినా దాని ఒళ్ళు ఎలా మండిపోతుందో నీకు తెలియదు కదా, అందుకే ఆ గిఫ్ట్ అక్కడితో ఆగినావు కాబట్టి అంత మాత్రం, లేదంటే ఒళ్ళు చితగ్గొట్టేసేది అనుకుని పైకి దక్షితకి నువ్వెవరో తెలియదు కదా అందుకే అలా కొట్టేసిందిలే, నేను చెప్తాలే అంటూ దక్షిత ఆ అమ్మాయి ఏమి అంత చెడ్డది కాదు కానీ ఇక్కడ కల్చర్ అంతే అంటుంటే దక్షిత, కల్చరా కాకరకాయ ఏదైనా కానీ నా ముందే నా మొగుడు మీద పడిపోతుంటే చూస్తూ ఉండలేను కదా అమ్మా అందుకే అని మళ్ళీ రుద్రాన్ని కొడుతూ, ఈయన కూడా చూడు సొల్లు కారుస్తున్నాడు, ఆ ఒంటి మీద కాస్త బట్టలు తగలబెట్టుకోమని మీరైనా చెప్పొచ్చు కదా, మరీ మా ఆయన లాంటి పస్తులుండే మగాళ్ళు ఇక్కడ ఉంటే ఆవిడగారి పరిస్థితి ఏంటో అన్నది. సుజాత, ఫ్రీగా ఉంటుంది కానీ హద్దులు మీరే అమ్మాయి కాదు, చాలా గుడ్ క్యారెక్టర్. దక్షిత, నువ్వేం భయపడకు అంటుంటే దక్షిత, ఆమెది గుడ్డు కావచ్చు, ఈయనగారు చూడు ఎలా చూస్తున్నాడో అని కోపంగా అన్నది. రుద్ర, ఒసేయ్ నేనంతలా ఏం చూశానే అని అంటుంటే ఇందాకన్నావుగా చూపిస్తుంటే చూడటానికి ఏం పోయింది అని గొనుక్కుంటూ అన్నది. చెర్రీ పైకి లేస్తూ, ఈరోజు పబ్లో పార్టీ ఖచ్చితంగా రండి అని మరొకసారి రుద్ర చెయ్యి పట్టుకోబోయింది. దక్షితని చూస్తూ రెండు చేతులతో దండం పెట్టి వెళ్ళిపోయింది. సుజాత, వెళ్దాము, మీరు కూడా ఎప్పుడు బయటికి వెళ్ళలేదు కదా అన్నది. రుద్ర దక్షితని చూపిస్తూ, దాని పరిస్థితి ఎలా అక్క, అక్కడే ఇంతమంది అంటే ఇంతమంది ఉన్నాము అక్కడే, అయినా శివపాప కూడా అన్ని చూడాలి కదా, అయినా రాధిక వాళ్ళు కూడా వస్తారు, డాక్టర్ పక్కనే ఉండగా మనకేం భయం అంటూ అందరినీ రెడీ అవ్వమన్నది. దక్షితని చూడీదార్ వేసుకోమన్నది. ఎందుకంటే పబ్లో ఎదవలు తాగి చీరలో ఉన్న అమ్మాయిలను ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తారు, సారీ అని చెప్తారు అని అలా అందరూ రెడీ అయ్యారు. సుజాత, రాధిక, దక్షిత అందరూ చుడీదార్లే వేసుకున్నారు. చక్కగా పబ్బుకు వెళ్ళారు. రాజు అక్కడ చెర్రీని చూసి మై మరచిపోయాడు. మనిషి తెలిపే కాదు, ముఖంలో అందం కూడా చాలా బాగుంటుంది. ఆమె తెల్లని వంటి ఛాయకు నల్లని మినీ వేసిందేమో, అసలు ఆమె అందం వర్ణించటానికి వీలు కావటం లేదు. ఒకసారి రాజు ఏదో పని చేస్తే చెర్రి చెంపలు పగలగొట్టింది. అది ఇప్పుడు గుర్తుకు వచ్చి అటు చెర్రీని బ్లేమ్ చేయాలి, ఇటు రుద్రాన్ని బ్లేమ్ చేయాలి. చెర్రీని ఎందుకు బ్లేమ్ చేయాలి అంటే ఓ ఆమె గుడ్ పర్సన్ అన్నట్టు అందరి దగ్గర క్రియేట్ అవుతుంది, కానీ బ్యాడ్ చేయాలి. రుద్రాని ఎందుకు టార్గెట్ చేశాడు అంటే చెర్రితో రుద్రాని చూస్తే దక్షితకి రుద్రపై మనసు విరుగుతుంది. రేపటి రోజు రాజు తన దగ్గర ఉంచుకుంటే తన మీద ఆలోచనలు లేకుండా ఉంటుంది అని ప్లాన్ చేశాడు. అది ఏంటి అంటే చెర్రీకి రుద్రకి హై ఫీలింగ్స్తో ఉండే డ్రగ్ ఇచ్చి వాళ్ళిద్దరిని ఒక రూమ్లో చేర్చితే ఇక వారు తర్వాత ఎవరు ఆపినా ఆగరు. దాన్ని వీడియో తీస్తే అది రాజు ప్లాన్. కాశీకి మనసు ఎందుకో అలజడిగా ఉండి నాగిని దగ్గరికి వచ్చాడు. ఊయలలో పాప ఉంది. నాగా నాగా అని ఎంత పిలిచినా పలకలేదు. సింబా సింబా అన్నా పలకలేదు. ఊయలలో పాప ఏడుస్తుంది అని వెళ్లే వరకు ఒళ్ళు సలసలా కాగిపోతుంది శివది. దానికి అంతలా జ్వరం ఎందుకు వచ్చింది అంటే ఇందాక పాము ముంగీస కొట్టుకునేటప్పుడు సింబా గట్టిగా అరిచింది. ముంగీస అరుపులు, పాము బుసకొట్టుడు అన్నీ ఆ పసిదాన్ని భయాన్ని రేపి జ్వరం తెప్పించుకుంది. కాశీ పాపని ఎత్తుకుని అంతలా ఒళ్ళు కాలిపోతుంటే వీళ్ళెంత పిలిచినా పలకటం లేదు అని మెల్లిగా శివసాధు దగ్గరికి తీసుకుని పోయాడు. ఆయన కొంచెం విభూది పెట్టినా జ్వరం తగ్గుతుంది, విభూది నోట్లో వేసిన జ్వరం తగ్గుతుంది, లేదంటే ఏదన్నా ఆకు పసర నలిచి ఒక టీ స్పూన్ పట్టించినా కానీ ఎంత లావు జ్వరమైనా ఏ జబ్బైనా తగ్గిపోతుంది. శివసాధు అంటే కాశీ వంశంలో ఉన్నవాళ్ళు పెళ్లి అనేది లేకుండా సంసార బంధనానికి దూరంగా ఉంటూ శివ సాన్నిధ్యంలో శివ ఆరాధన చేస్తూ ఒక బైరాగిలా ఉండేవాళ్ళు. వాళ్లకు చాలా మహిమలు ఉంటాయి అని అంటారు. అలా ఎంత జబ్బు అయినా కానీ వాళ్ళు తగ్గించేస్తారు. ఇంకా దివ్య శక్తులు కూడా చాలా ఉంటాయి అంటారు. అలా కాశీ శివని తీసుకుని శివసాధు చేతిలో పెట్టాడు. శివసాధు ఒక్కసారిగా వైబ్రేట్ అయినది అతని బాడీ. పాపను వెనుకకు తిప్పి వెన్ను భాగం చూశాడు. నాగముద్ర. అక్కడ విభూది కాశీ నుదిటిన పెట్టి విభూదిలో నుంచి అతని తలరాతను చూస్తున్నాడు. కానీ తలరాతలో నాగిని కనిపించటం లేదు. మరి ఈ బిడ్డ ఎవరు అని అక్కడ విభూదిని కాశీ మీద చల్లగా కాశీ గుండెల్లో నాగిని కనిపించింది. శివసాది సృష్టి విరుద్ధమైన బిడ్డ, వీరి కలయికే అసాధ్యం. కానీ నాగిని చాలా కఠోర దీక్షలు చేస్తే ప్రేమతో కాశీని దక్కించుకుంది. కానీ మరి నాగిని నాగలోకానికి మహారాణి కావాలి కదా, మరి నాగరాజు పరిస్థితి ఏమిటి అని శివసాధువుకి ఏమీ అర్థం కాక కాశీకి అయితే ఏం చెప్పలేదు. శివకి ఏదో ద్రవం నోట్లో పోయగానే కాస్త తేరుకుంది. శివసాధు పాపని కాశీకిచ్చి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎవరు అని కూడా అనలా. కాశీ కూడా ఏం చెప్పలా. శివసాధు ఇక ఏం కాదు వెళ్ళు అన్నాడు. కాశీ శివని తీసుకుని వెళ్ళిపోయాడు. శివసాధు బాగా ఆలోచిస్తున్నాడు. ఒక నాగిని మానవునితో మరి రుద్రతాండవా నాగలోకంలో కదా, నాగుల నాట్యంతోనే కదా ఆ పరమశివుడు శాంతించేది. అసలు రుద్రతాండవం నాగలోకంలో ప్రతి 5 సంవత్సరాలకు చేస్తారు. రుద్రతాండవం వస్తుంది అంటే అక్కడ యవ్వనానికి వచ్చిన నాగులకు పెళ్లి చేస్తే వారు ఒకటి కాకుండా రుద్రతాండవలో పరమశివుడిని కోపంతో నాట్యం ఆడుతుంటే పార్వతీదేవి అతని కోపాన్ని మొత్తం ఆ నాగరాజు మీదికి పంపిస్తే అతను రుద్రతాండవం చేస్తుంటే అతని భార్యగా ఆమె అతని శాంతింపజేస్తూ రంజింపజేసేటప్పుడు అతను శాంతి పడతాడు. ఇక్కడ శివుడు కూడా శాంతి పడతాడు అనేది నాగలోక పురాణం. అది వారికి అనాది నుంచి వస్తుంది. ఇప్పుడు నాగలోకాన్ని ఏలే మహారాజు కూతురు నాగిని. ఈసారి రుద్రతాండవ గడియల్లో యవ్వనంలో ఉన్న నాగరాజుకి నాగినికి పెళ్లి చేసి ఆ పూజలు జరిపిస్తారు. అక్కడ వాళ్ళు రమించేటప్పుడు నాగమణి ప్రతి యవ్వనంలో ఉన్న నాగిని వదులుతుంది. అలా ఆ నాగలోకంలో అష్టైశ్వర్యాలతో, వజ్ర వైడూర్యాలతో, భోగ భాగ్యాలతో విలాసిల్లుతుంది. మరి నాగలోక రాజకుమార్తె ఇక్కడ కాశీతో బిడ్డను కూడా కనేసింది. మరి ఇప్పుడు నాగరాజు పరిస్థితి? శివసాధుకి ఒక్కసారిగా మైండ్లో ఆ నాగలోక సంపద మొత్తం మా వంశీకులకు సొంతం అవ్వబోతుంది, అందుకే కాశీతో రాజయోగం కలుగుతుంది అని కాశీ జాతకంలో ఉంది. కాశీ పుట్టిన దగ్గర నుంచి కూడా అక్కడ వాళ్ళ వంశీకులు ఎంతలా అభివృద్ధి చెందారు ఆ శివసాధు చూశాడు. శివుడిని ఆరాధించేటివాడు అయినా కానీ మన అనే స్వార్థం, మా వంశము అనే స్వార్థం, మా వంశము గొప్పగా ఉండాలి అనే ఒక స్వార్థం, ఆ శివుడిని ఆరాధిస్తున్నందుకు మాకు కూడా సంపదలు కలగాలి అనే ఒక స్వార్థంతో ఆ శివసాధు అతనిని దివ్య దృష్టితో ఆలోచనలు సాగించాడు. ఆ నాగమణి మా సొంతం అవ్వబోతుంది అని శివసాధు ఆనందం ఆనందం కాదు, అది దైవ ప్రసాదం. అలా శివసాధు నాగిని ప్రేమను అర్థం చేసుకోకుండా రుద్రతాండవాన్ని ఆ నందనవనానికి తేవాలి, ఆ నాగమణి మాకే సొంతం అవ్వాలి, ఆ నాగమణి ద్వారా మా వంశమే రాజ్యమేలాలి, రుద్రతాండవాన్ని నందనవనానికి తీసుకుని వచ్చి శివుణ్ణి మెప్పించి అది మా వంశానికి చెందేలా చేసుకోవాలి అని ప్లాన్ పకడ్బందీగా వేస్తున్నాడు. నాగలోకానికి సమాచారం పంపించాడు. కాశీ శివపాపని తీసుకుని నందనవనానికి వచ్చాడు. అప్పటికి ముంగిసతో పోరాటం జరుగుతుంటే ఆమెకు మానవ రూపం వచ్చింది. సింబ ముంగిస తోకను గట్టిగా పట్టుకుని దూరంగా వెళ్ళి నీళ్లలో విసిరేసింది. నాగినికి ఒంటి నిండా రక్తమే. ఆమె ఆ రక్తాన్ని చూసి బాధపడుతుంది. ఈ బాధను నేను ఓర్చుకుంటా, కానీ కాశీకి ఏం చెప్పాలి, నన్ను ఇలా చూసి కాశీ ఏమైపోతాడు అని కాశీ కోసం ఏడుస్తుంటే సింబ ఆమె బాధను చూసి దాని వంటికి అదే గాయాలు చేసుకుంది. నాగినికి అర్థమైంది, సింబాని ఏదో క్రూరముగం దాడి చేస్తే నేను దాన్ని కాపాడాను అని చెప్పాలి. సింబాకి ఏదైనా అయితే కాశీ తట్టుకోలేడు కదా. అలా ఇద్దరు ప్లాన్ చేసుకుని వాళ్ళు వచ్చారు. అప్పటికే కాశీ పాపని ఉయ్యాలలో పడుకోబెట్టి పక్కన పాల డబ్బా చూస్తూ, అదేంటి?
నాగ పసిబిడ్డకు పోతపాలు పడుతుందా, తన పాలు ఇస్తుంది కదా అని ఏదో ఆలోచిస్తుంటే ఇద్దరు దెబ్బలతో అక్కడికి వచ్చారు. పాపని ఊయలలో ఉంచి కాశీ పరుగున నాగిని చేరి, ఏమైందే మీకు ఈ రోజంతా ఒకరి తర్వాత ఒకరికి అంటూ సింబా గాయాలు చూస్తూ అక్కడ ఏదో ఆకుపసర దానికి పోసి నాగిని శుభ్రంగా స్నానం చేసి వస్తే ఆమెకు పసర పోస్తూ ఏం జరిగింది అని బాధగా అంటే నాగిని, సింబాని ఒక క్రూర మృగం దాడి చేయబోయింది, ఊయలలో పాప కిందకి ఎలాగూ దిగదు కదా అని పాల డబ్బా పెట్టేసి సింబా కోసం వెళ్ళాను, అందుకే మా ఇద్దరికి ఇంతలా, అది లేకపోతే మీరు ఉండలేరు కదా అని బాధగా అన్నది. కాశీ నాగాని గట్టిగా హగ్ చేసుకుని, నేను లేనప్పుడు మీకు ఏదో ఒకటి జరుగుతుందేమే అని సింబాను కూడా తన వడిలో తెచ్చుకుని, నువ్వు బాగానే దూరంలో ఉండగానే పసికడతావు కదరా, ఏమైందో ఏంటో, మన కర్మ బాగాలేదు అంటుంటే నాగిని, అది దూరంగా ఉండగా పసికట్టింది కనుక పాప మీదికి రాకుండానే అది బలవుదాము అనుకుంది, నేను చూస్తూ చూస్తూ వదిలేయలేను కదా అన్నది. ఆ రోజు కాశీకి చాలా బాధగా అనిపించింది. మనం ఇంటికి వెళదాము అన్నాడు. నాగిని కూడా వెళదాము, కానీ మాకు ఈ దెబ్బలు తగ్గగానే వెళదాము అని చెప్పి ఆ రోజు అతని గుండెల్లో ఆమె బాధను మరిచి నిద్రించింది. కానీ కాశీ పాపకు జ్వరం ఉంటే శివసాధు దగ్గరికి తీసుకువెళ్ళాను అని ఒక మాట నాగినికి చెప్పి ఉంటే అది వేరేలా ఉండేది. ఆమె ఉనికి నాగలోకానికి చేరుతుంది అని జాగ్రత్త పడేది. కానీ కాశీ చెప్పకపోవటం వల్ల తను జాగ్రత్త పడలేకపోయింది. అలా ప్రశాంతంగా నిద్రపోతున్న నాగిని ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచింది. ఎందుకంటే శివసాధు నాగలోకానికి కబురు పంపటం, నాగరాజు ప్రళయరుద్రుడిలా భూలోకానికి రావటం, అతని అలికిడికి ఆమె అర్థమైపోయింది. ఆమె ఎక్కడ ఉన్నా అతను కాశీ నుంచి వేరు చేస్తారు, ఆమె జాడ ఈజీగా కనుక్కుంటాడు. అందుకనే నాగిని కాశీని ఇంకా నిద్రావస్థలోకి పంపించింది. సింబాను పాపని కూడా నిద్రావస్థలోకి పంపించింది. అందరూ తేలికగా కాగానే వాళ్ళని తీసుకుని 20 అడుగుల శివలింగం వెనక భాగంలో వాళ్ళను దాచి ఆమె కాశీ గుండెల్లో ఒదిగిపోయింది. తండ్రి పాదాల నీడలో ఆ జాడ వేరొకరికి తెలియదు అని చాలా చిన్నగా ఉన్న గుహలో దాగుండిపోయింది. నాగరాజు కోపంతో ఆవేశంతో రౌద్ర రూపాన్ని దాల్చేసి భైరవకోన మొత్తం జల్లెడ పట్టాడు. నాగిని జాడ దొరకక నాగలోకానికి కబురు పంపిన శివసాధు దగ్గరికి వెళ్ళాడు. ఎక్కడ నాగిని అని గట్టిగా గర్జించాడు. శివసాధు మౌనంగా కళ్ళు తెరిచి చిరునవ్వు సమాధానమిచ్చి, అంతటి కోపం అంతటి ప్రళయంలో సమస్యలు పరిష్కారం కావు, శాంతించాలి అన్నాడు. నాగరాజు, మాకు ధిక్కారమా, అది మానవులతో అని వెటకారంగా అన్నాడు. శివసాధు ఇంకా నవ్వుతూ, నువ్వు నాగిని పెళ్లాడితేనే నాగలోకానికి రాజు అవుతావు, లేకపోతే నువ్వు అందరితో ఒక అనామకుడివే కదా అన్నాడు.
నాగరాజు నన్ను అనామకుడివి అంటావా అని కోపంతో విర్రవీగిపోతుంటే శివసాధు ఆపు నీ వెర్రి వీరంగాలు, తెలివిగా ఉంటే ఇప్పటికి కూడా సమయం మించిపోలేదు. విచక్షణ కోల్పోతే నీ లోకానికి రాజువు కాదు కదా, నాగరాణిని పొందలేని అల్పుడిగా మిగిలిపోతావు. శాంతంగా ఉంటే నేను ప్రశాంతంగా చెప్తా అన్నాడు. నాగరాజు శివసాధు మాటలకు తగ్గక తప్పలేదు. అసలేం జరుగుతుంది అని నాగరాజు అడగగా శివసాధు, నువ్వు పెళ్లాడబోయే నాగరాణి ఒక మానవుణ్ణి పెళ్లాడి ఒక బిడ్డని జన్మనిచ్చింది. నాగరాజు అసంభవం, అసంభవం, నాగిని మానవుడితో సంభోగం ఎలా జరుగుతుంది అని వికారంగా అన్నాడు. శివసాధు నాగిని తలుచుకుంటే మానవ రూపానికి రాదా అంటుంటే నాగరాజు మానవ రూపం ధరించాలి అంటే అంత ఆషామాసి అయిన విషయం కాదు, చాలా కఠోర దీక్షలు చేయాలి. సుకుమారమైన నాగరాణి ఆ దీక్షలు చెయ్యలేదు. తండ్రి చాటు గారాల పట్టి అంత కఠోర దీక్షలు చెయ్యలేదు అంటుంటే శివసాధు నాగిని ఒక మానవుని ప్రాణంగా ప్రేమించింది. నాగకన్య మానవకన్యగా మారింది, ఒక బిడ్డకి జన్మనిచ్చింది అనగానే నాగరాజు కుప్పకూలిపోయి కింద పడిపోయి, ఏమంటున్నారు మీరు? మానవకన్యగా మారిన నాగరాణి ఇక మా లోకంలో ఉండటానికి అర్హురాలు కాదు కదా అంటుంటే శివసాధు ఆమె పూర్తిగా మానవ రూపం దాల్చలేదు. 12 గంటలు మానవ రూపంలో, 12 గంటలు నాగిని రూపంలో సంచరించుతుంది. ఇప్పటికైనా తెలివిగా ఆలోచిస్తే నీ నాగరాణి నీదవుతుంది, నువ్వు నాగలోకానికి రాజు అవుతావు, ఆలోచించు అన్నాడు. నాగరాజు బాగా ఆలోచించాడు. ఏదేమైనా కానీ ఇప్పుడు నాగలోకానికి అతను రాజు అయ్యే టైం వచ్చింది. ఇక్కడ కోపాలు కోసం ప్రతాపాల కోసం ఆలోచిస్తే నాగరాణి పూర్తిగా మానవ రూపం దాల్చింది అంటే ఇక అతను నాగలోకానికి రాజు కాలేడు అని నాగరాజు ఆలోచనలు నాగరాజు ఉన్నాడు. ఇక్కడ శివసాధు మాత్రం చాలా తెలివిగా అడుగులు వేస్తున్నాడు. అది నాగరాజు కూడా కనిపెట్టలేని విధంగా. శివసాధువు కాశీ తన వంశీకుడు అని, కాశీని నాగిని పెళ్లాడింది అని ఒక మాట కూడా చెప్పటం లేదు. తన వంశానికి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కావాలి అని అతను శివసాధువే కానీ అతని వంశం మాత్రం అభివృద్ధి కావాలి, అతని వంశం రేపు లోకాన్ని ఏలాలి అనే ఒక పిచ్చి తపన. ఈ సాధువుకి ఏం తెలుసు ప్రేమ విలువ, బంధం విలువ? వారి వంశం వృద్ధి చెందాలి, శివఫలంగా శిలాఫలకాలలో లిఖించబడాలి, రేపు లోకాన్ని ఏలాలి అనేదే ఆలోచిస్తున్నాడు. కానీ ఒక ప్రేమ జంటను, ఒక బంధాన్ని, ఒక కుటుంబాన్ని తన చేతులతో బలిపెడుతున్నాడు అనుకోవటంలే. బలైతే ఏమిటి, చెట్టు కొమ్మల్లో ఒక చిన్న మండ విరిగిపోతుందేమో అంతే కదా. ఎంతో మహిమలున్న నాగమణి వారి చేతికి దక్కితే అలాంటి మండలుగా మండలు మండలుగా పుడతాయి అనుకుంటున్నాడు. శివసాధు ఆ ఆలోచన శివసాధు ఉన్నాడు, నాగరాజు ఆలోచనలో నాగరాజు ఉన్నాడు. ఇక్కడ రాజు పబ్లో చక్కగా జ్యూస్లో చెర్రీకి రుద్రాకి మాత్రమే సర్వ్ అయ్యే జ్యూస్లో డ్రగ్ కలిపి బేరర్కి డబ్బులు ఇచ్చి జాగ్రత్తగా ఆ ఆరెంజ్ జ్యూస్ వాళ్ళిద్దరికి మాత్రమే చెందాలి, వేరే వారి చేతిలో పెట్టావనుకో తర్వాత నీ సంగతి వేరేలా ఉంటుంది అని బెదిరించి డబ్బిచ్చి పంపించాడు. పబ్లో పార్టీ చాలా హంగామాగా జరుగుతుంది. అందరూ చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. మంచి మ్యూజిక్ వింటూ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ సుజాత ద్వారా కాస్త దక్షితకి రుద్రకి శివకి కూడా అక్కడ కొంతమంది తెలిసి అందరూ ఎంజాయ్ మూడ్లో ఉన్నారు. బేరర్ రాజు చెప్పినట్టుగా అందరికీ సర్వ్ చేస్తూ ఆ డ్రగ్ కలిపిన గ్లాసులు చాలా జాగ్రత్తగా చాలా చాకచక్యంగా ఒకటి రుద్రాకి ఒకటి చెర్రీకి అందేలా చేశాడు. బేరర్ రాజుకి తంబు చూపించాడు. రాజు మనసు హ్యాపీ అయినది. ఇక వాళ్ళు ఆ జ్యూసు తాగటం, వాళ్ళిద్దరినీ ఒక రూమ్లో చేర్చటం అని ఆలోచిస్తున్నాడు. రేపు రాజు అనుకున్న పని జరుగుతుందా? శివసాధు అతని వంశం కోసం కాశీని నాగిని బలి పెడుతున్నాడు అని తెలిసి కూడా చేస్తున్న ప్రయత్నం ఫలిస్తుందా? నాగరాజు శివసాధు చేతిలో కీలుబొమ్మగా మారుతున్నారు. నాగలోకంలో ఉన్న రుద్రతాండవం భూలోకానికి ఎలా తీసుకుని వస్తున్నాడు? ఇంకా ఆసక్తికరమైన సన్నివేశాల కోసం నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.